శ్రావణ మాసంలో వరమహాలక్ష్మి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు కదా, ఆ పూజల టైంలో అమ్మవారికి ప్రీతికరమైన చాలా రకాల ప్రసాదాలు అయితే చేస్తూ ఉంటారు. పొంగలి, బెల్లం పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనము, లేదంటే గారెలు, అప్పాలు చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అందులో ఈరోజు ఒకటి పానకం గారెలను అయితే చేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినప్పప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు అదే కప్పుతోని పావు కప్పు రేషన్ బియ్యం అయితే వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ మనకి కష్టం అనేది ఉండదండి. నచ్చినట్లయితే ఈసారి అమ్మవారికి పూజ టైంలో ప్రసాదం కింద ఈ గారెల్ని చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. నీళ్ళు వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసేసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టాను, మార్నింగ్ ప్రిపేర్ చేద్దామనేసి. పొద్దున కల్లా చూస్తే చక్కగా బాగా బియ్యం కానీ పప్పులు కానీ బాగా నానింటవి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వేసుకోకండి. ఫస్ట్ ఈ పప్పును వేసేసుకొని తర్వాత కన్సిస్టెన్సీ చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బియ్యము పప్పులు అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని కోర్సుగా మిక్సీ పట్టండి ఫస్ట్గా. తర్వాత ఈ విధంగా మనకి మిక్సీ తిరగకుండా అవుతుంది కదా, అప్పుడు కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా పిండిని ప్లఫీగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పిండిని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా, లైక్ క్రీమ్ లాగా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా రావాలి మనకి బ్యాటర్ అనేది. మొత్తం బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసేసుకొని పిండిని చేత్తో బాగా బీట్ చేసుకుందాం. పిండి అనేది బాగా ప్లఫీగా అవ్వాలి, అప్పుడే మనకి గారెలు చాలా బాగా వస్తాయి అన్నట్టు. ఈ విధంగా చేత్తో బాగా 1-2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, స్మూత్గా అన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పాకం ప్రిపేర్ చేసుకోవడానికి పొయ్యి మీద మందంగా ఉండే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అందులోనే అరకప్పు బెల్లం వేసి 1 కప్పు నుంచి 1.5 కప్పు నీళ్ళైతే వేసుకున్నా. బాగా స్వీట్గా కావాలనుకుంటే బెల్లం అయితే ముప్పావు కప్పు వేసుకోవచ్చండి. ఇందులోనే 2 యాలక్కాయలు అన్నట్టు తుంచి వేసుకున్నాను, లైట్గా దంచేసుకొని ఫ్లేవర్ కోసము. మనం నీళ్ళు మరగక ముందే వేసుకుంటే బాగా మరిగి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. ఆలోపు ఇక్కడ ఆయిల్ హీట్ అవ్వడానికి ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఇంకొక పొయ్యి మీద కడాయిలకి ఆయిల్ వేసేసి హీట్ చేసేసుకుందాం. మనకి ఇక్కడ పానకం అయితే బాగా మరుగుతుంది. మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి లైట్గా జిగురు అనిపిస్తే సరిపోతుంది. మనకి లైట్గా స్టిక్కీగా ఇలా రావాలన్నట్టు. ఇంకా ఈ విధంగా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఇప్పుడు మనకి ఇక్కడ ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా కొంచెం సాల్ట్ వేసి ఇంకా గారెలు అయితే వేసేసుకోవడమే. నాకేమి మంచిగా పర్ఫెక్ట్ షేప్తో ఏమి రావు, మీడియంగా అన్నట్టు వేస్తాను చేత్తోనే, కానీ ఈ విధంగా వేసేసుకోవాలి అన్నీ. మీకు చేత్తో వేయడం భయము అనుకుంటే కనుక ఒక పేపర్ పైన వేసేసి, లేకుంటే బటర్ షీట్ పైన వేసేసి మధ్యలో హోల్ పెట్టి వేసేసుకోవడం అన్నట్టు. కావాలంటే కామెంట్ చేయండి ఇవి ఎలా వేసుకోవాలనేసి, నెక్స్ట్ వీడియోలో అయితే చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మనకి మీడియం ఫ్లేమ్లోనే బాగా ఎర్రగా కాలేలాగా కాల్చుకోవాలి. అప్పుడు ఆ విధంగా కాలుస్తేనే, మీడియం ఫ్లేమ్లో కాలుస్తేనే లోపల వరకు పిండి పిండిగా లేకుండా చక్కగా కాలుతాయి అన్నట్టు. మళ్ళీ సోడా అలాంటివి ఏమీ వేసుకోకండి, సోడా వేసుకుంటే ఆయిల్ అనేవి ఎక్కువ పీల్చుకుంటాయి అన్నట్టు. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు తీసేసి డైరెక్ట్గా పానకంలో వేసేసుకోవడమే. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసి వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలాగా రెండింటిని టర్న్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు ఇదే విధంగా మనము పానకంలో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇచ్చేసుకున్నామంటే వేడివేడిగా ఉంటాయి కదా, అలాగే పానకం కూడా వేడిగా ఉంటుంది కాబట్టి బాగా పీల్ చేసుకుంటాయి గారెలు అన్నట్టు. బాగా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. చూసారు కదా, మనకి చాలా ఈజీగా పానకం గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈసారి తప్పకుండా వరమహాలక్ష్మి అమ్మవారికి ఈ పానకం గారెలను అయితే ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏ విధంగా అమ్మవారికి ఒక ప్లేట్లో నైవేద్యం కింద వేసి పెట్టారంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా ఎక్స్ట్రా పానకాన్ని కూడా ఈ విధంగా గారెల పైన వేసుకుంటే బాగా జ్యూసీగా అనిపిస్తాయి, చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తాయి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళొక వీడియోతో కలుద్దాం.